నమస్కారం అండి, సేవాజ్యోతి నుండి మాట్లాడుతున్నా. ఏర్పాటు చేస్తున్నాము. ఎవరికి తోచిన విధంగా వారు ఇసుక కానీ, ఇటుక కానీ, సిమెంట్ కానీ, రేకులు, పైపులు ఇప్పించాలని కోరుకుంటున్నాము. ఎవరికి తోచిన విధంగా వారు ఎవరు కొంచెం కొంచెం సహాయమైనా ఇక్కడ సేవాజ్యోతి నిలుస్తుంది. అందించి మమ్మల్ని ఆదుకుంటారని మేము సేవాజ్యోతి నుండి మేము కోరుకుంటున్నాము. అభాగ్యులకు నీడ కల్పించి మమ్మల్ని ఆదుకుంటారని మా సేవాజ్యోతి నుండి ప్రార్థన మీకు.
మంచి పనికి మించిన పూజ లేదు, మానవత్వానికి మించిన సంపాదన లేదు. మనిషికి మరణం ఉంటుంది, కానీ మానవత్వానికి మరణం ఉండదు, ఉండదు, ఉండదు. కావున మంచి పనులు, ప్రేమ, ఆప్యాయత పంచుకుంటూ ఉంటే జీవితం సరదాగా సాగిపోతుంది. అందుకే చెప్తాను, అన్నం లేకపోవడం పేదరికం కాదు, కుటుంబంలో ఆప్యాయత లేకపోవడం అసలైన పేదరికం అని భావిస్తున్నాను.